srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల నలభై ఐదో భాగం పద్నాలుగవ అధ్యాయం Gunatrayavibhagayoga. నిన్నటి ఎపిసోడ్లో Arjuna అడిగినటువంటి మూడు ప్రశ్నలకు భగవానుడు వరుసగా సమాధానాన్ని చెప్పబోతున్నాడు. మొదట ప్రశ్న ఏంటి? గుణాతీతుని యొక్క చిహ్నాలేంటి, లక్షణాలేంటి చెప్పమన్నాడు అనమాట. కాబట్టి ఆ ప్రశ్నకు సమాధానంగా ఇరవై రెండవ శ్లోకంలో స్వామి Arjuna కి ఉపదేశిస్తున్నారు. ఏమని? ప్రకాశంచ ప్రవృత్తించ మోహమేవ చ పాండవా సర్వేష్టి సంప్రవృత్తాని ననివృత్తాని కాంక్షతి అంటున్నారు స్వామి. Arjuna, satwaguna కార్యమైనటువంటి ప్రకాశం కానీ, rajogina కార్యమైనటువంటి ప్రకృతి కానీ, తమో tamoguna కారణమైనటువంటి మోహం కానీ, అంటే satwaguna కార్యం వచ్చి ప్రకాశం, rajogina కార్యం ప్రవృత్తి, tamoguna కార్యం ఏంటి మోహం. ఈ మూడు కలిగినప్పుడు ఎవడు ద్వేషించడో, అదేవిధంగా అవి తొలగినప్పుడు ఎవరు కాంక్షించడో వాడు గుణాతీతుడని చెప్పబడతాడు అంటున్నారు స్వామి ఇక్కడ. అంటే ప్రకాశం కానీ ప్రవృత్తి కానీ tamogunam కానీ కలిగినప్పుడు చలించడం కానీ, అవి తొలగినప్పుడు వాడు అవి తొలగినప్పుడు కాంక్షించడం కానీ ఎవరైతే చేయడో వాడిని గుణాతీతుడు అనబడుతున్నాడు అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదో శ్లోకంలో గుణాతీతస్య ఉచ్యతే అనేటువంటి వాక్యం వాడతాడనమాట స్వామి. ఆ వాక్యం ఇప్పుడు ప్రతి శ్లోకానికి మనం అన్వయించుకోవాలా. ప్రకాశించ ప్రవృత్తించ మోహమేవచ పాండవ అంటూ ఈ శ్లోకానికి అన్ వరుసగా అన్ని శ్లోకాలకి ఆ వాక్యాన్ని మనం చెప్పుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే గుణాతీతుడని చెప్పబడతాడు, గుణాతీతుడని చెప్పబడతాడు అనేటువంటి అర్థం అనమాట. ఇప్పుడు గుణాతీతుడు satwaguna సంప satwaguna సుగుణమైనటువంటి ప్రకాశం కలిగినప్పుడు ద్వేషింపడు, దాన్ని కాంక్షించడు. అర్థమవుతుందా? satwaguna ప్రకాశం ప్రకాశం కలిగినప్పుడు ద్వేషింపడు, ద్వేషింపడు కాంక్షించడు అన్నది కదా చెప్తుంది. ద్వేషించడు అంటే అర్థం ఏంటి ఇక్కడ? ద్వేషం అనేది అజ్ఞాన చిహ్నం. ఏదైనా రాగద్వేషాలు అనేటివి అజ్ఞానం యొక్క చిహ్నాలు అనమాట. ద్వేషం అనేది అజ్ఞాన చిహ్నం కాబట్టి అజ్ఞానం పూర్తిగా నశించినటువంటి వానికి ద్వేషం సంభవించేటువంటి వీలు ఎక్కడ ఉంటుంది? అసలు ఉండదే ఉండదు కదా. అజ్ఞానమే లేని వానికి ద్వేషం అనేదే ఉండదు.
కాబట్టి satwaguna ప్రకా వికారమైనటువంటి ప్రకాశం కలిగినప్పుడు ఇతను ద్వేషించడు అనేది అంటే అర్థం ఏంటి? మరి ద్వేషమే లేని వాడికి ద్వేషించడం అనేటువంటి అన్నాడే, దీనికి అర్థం ఏంటి? satwaguna వికారమైన ప్రకాశాన్ని ద్వేషించడం అంటే అర్థం ఏంటి? దాన్ని ఒక్కరు వివరంగా చూద్దాం అన్నమాట. ఇప్పుడు అసలు ప్రకాశం అంటే అర్థం ఏంటి మనం చెప్పుకున్నాము, మళ్ళీ ఒక్కసారి దాన్ని పునరాలోచించడం అన్నమాట. ఏంటది ప్రకాశం అంటే ఏంటి? ఇప్పుడు విషయ సుఖాల్లోనూ విషయ జ్ఞానంలోనూ తగులుకున్నప్పుడు చిత్తానికి ఇంద్రియాలకి ఒక విధమైనటువంటి ప్రసన్నతాభావం ఏర్పడుతుంది. అంటే విషయ సుఖాలంటే ఏంటబ్బాయి ఏంటయ్యా, ఏవి స్వ శబ్ద స్పర్శ రూప రసగంధాలు విషయాలు. ఈ ఈ జ్ఞానేంద్రియాలతో ఆ యొక్క విషయాలతో కనెక్ట్ అయినప్పుడు, ఈ జ్ఞానేంద్రియాలు ఆ విషయాలతో కనెక్ట్ అయినప్పుడు, ఆ విషయ జ్ఞానాన్ని లోపలికి తీసుకున్నప్పుడు చిత్తానికి ఇంద్రియాలకి ఒక రకమైనటువంటి సంతోషము, ఆనందం, ప్రసన్నత కనబడుతుందే. ఈ రసా దీన్నే ఏమంటామంటే ప్రకాశము అని అంటున్నాం అనమాట. అర్థమవుతుంది. దీన్ని రసాస్వాదనం అని కూడా అంటాం. అంటే ఏంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కంటితో ఒక దృశ్యాన్ని చూశాను, చాలా అందంగా ఉంది, నా చిత్తం ఏంటంటే సంతోషం అవుతుంది. ఒక మంచి ఒక మంచి స్వీట్ని తిన్నాను, నా నాలుక మహారుచిగా ఉంది, నా మనస్సు చిత్తం కొద్దిగా ఆనందాన్ని పొందుతుంది అనమాట. ఇలా పొందినప్పుడు వీడేం చేస్తాడు, గుణాతీతుడు ఏమీ వికారాలు పొందడు. అవి పొందినప్పుడు వాడికి ఆనందం కలగదు, అవి పోయినప్పుడు వానికి దుఃఖం కలగదు. ఇది మనం ఇక్కడ ఈ పాయింట్ మనం అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే రజోగుణ సంబంధమైనటువంటి ప్రవృత్తి కూడా అనమాట. ప్రవృత్తి రజోగుణ కార్యం కదా, ఇది రాగమయం ప్రవృత్తి అనేది. కాబట్టి మనసును ఇంద్రియాలను బహిర్ముఖం చేసేస్తుంటుంది ఈ ప్రవృత్తి. ప్రవృత్తి అంటే ప్రతి దాని మీద అది ఇది చేయాలన్నటువంటి తపన అనమాట. బహిర్ముఖం చేస్తుంది, విక్షేపణ చేస్తూ ఉంటుంది చిత్తాన్ని అనమాట. కాబట్టి ఇది కూడా సాధక దశలో బంధనం అన్నమాట. బంధం బంధ బంధనాన్ని కలిగిస్తుంది సాధకునికి. కాబట్టి ఈ ఇటువంటి ప్రవృత్తి కలిగినప్పుడు కూడా వాడు దాన్ని దానిని ద్వేషించడు, అదేవిధంగా తొలగినప్పుడు కాంక్షించడు. ఇక్కడ ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇకపోతే tamogunam, తమో మోహం అంటే tamogunam యొక్క వికారం అన్నమాట. తమోగుణ విహారం వికారం ఇది నిద్ర, ఆలస్యము, ప్రమాదం మొదలైన వాటిని కలిగిస్తూ ఉంటుంది. ఈ గుణ వికారాల యొక్క ఆ భావాలన్నీ కూడాను ఇవన్నీ కూడాను చిదాభాసులకు సంబంధించినవే. ఈ నిద్ర, ఆలస్యము అన్నీ కూడాను ఈ గుణ వికారాలన్నీ మొదట చెప్పిన ప్రకాశం కానీ, ఆ తర్వాత కలిపినటువంటి ప్రవృత్తి కానీ, ఈ నిద్ర, ఆలస్య, ప్రమాదాలు ఇవన్నీ కూడాను చిదాభాసులకు సంబంధించినవి, అంటే జీవునికి సంబంధించినవి, అంతేకాని నాకు సంబంధించినవి కాదు అని దృఢమై దృఢంగా తెలుసుకున్నటువంటి అపరోక్ష జ్ఞాని దేనిని ద్వేషించడు, దేనిని కోరుకోడు అనమాట. కాంక్షించడు, దేనిని కాంక్షించడు, దేన్ని ద్వేషించడు. అంటే ఇప్పుడు చెప్పినటువంటి ప్రకాశం అనేది కానీ, ప్రవృత్తి అనేది కానీ, ఈ నిద్ర, ఆలస్య, ప్రమాదాలను ఇవన్నీ కూడాను చిదాభాసులకు చెందినవి. అంటే ఈ అంతఃకరణలో ప్రతిబింబించినటువంటి ఆ జీవ చైతన్యం ఉందే, దాన్నే కదా జీవుడని, చిదాభాసుడని, అహమని మనం అనుకుంటాము. వాడికి సంబంధించినవే కానీ లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మ నాకు సంబంధించినవి కావు అని గట్టిగా తెలుసుకున్నవాడు, దృఢమైనటువంటి అపరోక్ష జ్ఞానాన్ని కలిగి ఉన్నవాడు దేనిని ద్వేషించడు, దేనిని కాంక్షించడు. తమోగుణ కార్యాలను ద్వేషించకపోతే సాధన నష్టం కాదా అంటే ఆ మాట కేవలం సాధకులకు మాత్రమే సంబంధించింది. సిద్ధ దశలో ఈ ప్రశ్నే ప్రసక్తే రాదనమాట. ఈ గుణకార్యాలు దుఃఖప్రదాలుగా ఉంటే ద్వేషించడం కానీ, సుఖప్రదాలుగా ఉంటే కాంక్షించడం కానీ గుణాతీతునికి లేనే లేదు. ఆ పూర్ణ పురుషుడు దేనితోనూ ఆయన సంతోషము ఉండదు, దేనితోనూ అతనికి భయము ఉండదన్నమాట. శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్ చెప్తారు, సముద్రాన్ని నింపడానికి వర్షం కావాలా అంటారనమాట. అలాగే హిమాలయం ఎప్పుడైనా చలికి వణుకుతుందా అని ప్రశ్నిస్తాడనమాట ఆయన. ఈ గుణాతీత జ్ఞాని సత్వాది గుణాలకు వాటి కార్యాలను కార్యాలకు ఏమాత్రము చెలించడు. ఆ గుణాలను వాటి కార్యాలను మిథ్యలుగా తలుస్తాడనమాట ఇతను. కాబట్టి ఆ మిథ్యాభూతమైనటువంటి పదార్థాలు అతనికి రాగాన్ని కానీ ద్వేషాన్ని కానీ కలిగించవు. ఇప్పుడు ముత్యపు చిప్పలో ముత్యం లేదు, అది మిథ్య అని తెలిసిన వ్యక్తి దాని మీద రాగాన్ని పెంచుకుంటాడా? లేనే లేదు. అలాగే ఆ సర్పం మీద ఉన్నటువంటి ఆ రజ్జు, ఆ మిథ్య, ఆ రజ్జు ఉంది, రజ్జు మీద ఉన్నటువంటి ఆ సర్పం ఉందే, అది మిథ్య అని తెలిసిన నాడు ఆ దాని మీద ద్వేషం కానీ భయం కానీ ఎవరికి కలుగుతుందా? కలగదనమాట. తనలో రాగద్వేషాలు కలగడము లేకుండడము తనకు తానే తెలుసుకునే వీలుంటుంది కానీ ఇతరులు తెలుసుకునేట ఇతరులు తెలుసుకునేటందుకు వీలు లేదు. కాబట్టి ఈ రాగద్వేషాలు అనేవి ఎలా కలుగుతున్నాయి, వీటిని ఈ వీటికి అతీతంగా ఉండడం అనేది చేసినట్లయితే మన గుణాతీత స్థితిని పొందవచ్చు అనేటువంటి భావన కనుక వచ్చినట్లయితే ఆ రకంగా తనలో కలిగే రాగద్వేషాలని గుర్తించి వాటిని అధిగమించేటువంటి వీలు ఉంటుందన్నమాట. కాబట్టి ఈ శ్లోకంలో చెప్పబడిన లక్షణాలన్నీ కూడాను, గుణాతీతుని లక్షణాలన్నిటినీ కూడాను మనము పరిశీలించి ఆ గుణాతీత లక్షణాలని సాధించే దిశగా మనం నడిచినట్లయితే ఆధ్యాత్మిక రంగంలో మన పురోగతిని సాధించవచ్చని ఆశిస్తూ రేపటి రోజున మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna.